కొబ్బరి బోండం తాగడం ద్వారా శరీరానికి అనేక ప్రయోజనాలున్నాయి. నిత్యం కొబ్బరి బోండం తాగడం ద్వారా రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అంతేకాదు బాడీ డీహైడ్రేట్ కాకుండా చేస్తుంది. వేసవి వచ్చిందంటే చాలు కొబ్బరి బొండాలను తాగేందుకు ఆసక్తి చూపిస్తుంటారు.
ఇది తాగడం వలన ఎండ డిహైడ్రేట్ కాకుండా కాపాడుతుంది, ఇమ్యూనిటీ ఇన్స్టాంట్ ఇమ్యూనిటీ వస్తుంది. మన కూల్ డ్రింక్స్ తాగే బదులు కొబ్బరి బొండాలు తాగాలి. వీటిని పెంచితే మనకు కూడా మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. కానీ కస్టమర్స్కి మేము క్వాలిటీ ఇస్తాం కాబట్టి వాళ్ళు కంప్లీట్గా మన దగ్గరికి వస్తారు. అలాంటప్పుడు వాళ్ళు ఎక్కువ తీసుకున్నప్పుడు మేము తక్కువకే ఇచ్చేస్తాం. మాదైతే పర్లేదు, ఇప్పుడైతే ఎవరి మీద ఆధారపడతలేం కాబట్టి మా మీద ఆధారపడతాం కాబట్టి ఓకే. యావరేజ్గా మంత్లీ అంటే అయితే ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్, అన్ సీజన్లో మాత్రం కొంచెం తక్కువ అంతే. ఇక
కొబ్బరి బొండాల వ్యాపారం నిర్వహిస్తూ నెలకు నలభై వేలకు పైగానే సంపాదిస్తున్నాడు.
లీటర్ వచ్చేసి ప్రజెంట్ వన్ థర్టీ సెవెంటీ నడుస్తుంది. హాఫ్ లీటర్ వచ్చేసి సెవెంటీ, లీటర్ వచ్చేసి వన్ థర్టీ. మేబీ ఇంకా ఈ సంవత్సరం టూ హండ్రెడ్ పోతుంది కావచ్చు, ఎందుకంటే ఎండలు కూడా ఎక్కువ కొడుతున్నాయి కదా, దానివల్ల కూడా ఎక్కువ కొబ్బరి బొండాలు కూడా బాగానే సేల్ అవుతాయి. డైలీ ఒక ప్రజెంట్ ఇప్పుడైతే మాత్రం ఒక త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ వరకు పోతాయి.
ఒకరి వద్ద ఉద్యోగం చేయడం ఇష్టం లేక తానే స్వయంగా దినకర ట్రేడర్స్ పేరుతో కొబ్బరి బొండాల షాప్ను ఏర్పాటు చేసుకోవడం జరిగిందని యువకుడు మధు తెలిపారు. రోజుకు దాదాపు నాలుగు వందలకు పైగానే ఈ బొండాలను అమ్మడం జరుగుతుందన్నారు.
నేను గత ఒక పది సంవత్సరాల నుంచి ఇదే వ్యాపారం చేస్తుంటున్నాను. బయటికి పోకుండా, ఎవరి మీద ఆధారపడకుండా నా మీద నేనే ఆధారపడతా అని చెప్పి షాపు పెట్టుకున్నాను గత పది సంవత్సరాల నుంచి. మా దగ్గర హోల్సేల్ మరియు రిటైల్ కొబ్బరి బొండాలు దొరుకుతాయి. ప్రైజెస్ వచ్చేసి థర్టీ టు ఫార్టీ వరకు ఉంటాయి అన్న.